మాతృదేవోభవ, పితృదేవోభవ. జూన్ నెల 2025 గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. అది కూడా సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కల్పనను కానీ, నా పైత్యం కానీ, నా కవిత్వం కానీ ఏమీ ఉండదండి. శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకే చెప్పడం జరుగుతుంది. ఇందులో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి, మీ మెప్పు పొందటం కోసం ఎవరో మీ జీవితంలో ప్రవేశిస్తారని, మీరు కోట్లు సంపాదించేస్తారని ఇట్లాంటి పనికి మాలిన మాటలు ఏవి నేను చెప్పనండి. అలాగే కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది, సహజం. కాబట్టి దాన్ని బూచిగా చూపించి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రయత్నం కూడా ఏమీ ఉండదు. ఇది కేవలము గోచార ఫలితాలు మాత్రమే. ఇది నిష్ణాతుడైనటువంటి శాస్త్రకారుడు చెప్తే ఒక 10 నుంచి 15% ఉంటుంది. తదుపరి ఫలితాలన్నీ కూడా మన వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటాయి. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలు అనుసంధానం చేసుకుని చూసుకోవాల్సి ఉంటుంది. అందుచేత ప్రతివారు కూడా ఒక జాతకాన్ని కలిగి ఉండండి. Date of birth, time of birth, place of birth మీ కనుక ఉన్నట్టయితే, ఏ ఊర్లో పుట్టారని ఉన్నట్టయితే జాతకం రాయించుకోండి. మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. నా నెంబర్ కింద స్క్రోల్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది కిందన, అది చూసుకొని మీరు మాట్లాడచ్చు. మా దగ్గర కూడా సౌకర్యం ఉంది. నిష్ణాతులైన వాళ్ళు ఎవరైనా చాలామంది ఉండవచ్చు, ఎక్కడైనా పర్వాలేదు. అంటే మీకు ఎక్కడ ఎవరు నిష్ణాతులైన మీకు తెలవాలి కదా. అందుచేత కాకపోతే మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. దొరకకపోతే అంటే ప్రతివాడు నేను నిష్ణాతుడిని అంటాడు అనుకోండి, అది కాదు అక్కడ కావాల్సింది. నిజంగా నిష్ణాతులు ఎవరున్నారనేది కొంచెం చూసుకొని తెలుసుకొని దాన్ని బట్టి ప్రయత్నించాలి. వృషభ రాశి వారికి జూన్ నెల 2025 సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ వృషభంలో అంటే జన్మంలోనే బుధుని యొక్క సంచారము ఒక 5 రోజుల పాటు సంచారం జరుగుతుంది. తదుపరి 22వ తారీఖు వరకు ద్వితీయ స్థానంలోను, తదుపరి నెలంతా కూడా 23 నుంచి నెల ఆఖరి వరకు మీకు తృతీయ స్థానంలో సంచారం జరుగుతోంది. అంటే బుధుని యొక్క సంచారము 3 రాసుల్లో జరుగుతోంది. ఇది ఒక విశేషం, అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి.
అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా మూడు రాసుల్లో సంచారం జరుగుతోంది. ఈ బుధుని యొక్క సంచారము 1వ స్థానంలో కానీ 3వ స్థానంలో కానీ శుభ ఫలితములు ఇవ్వజాలదు. 1వ స్థానంలో ఒక 5 రోజులు, 3వ స్థానంలో 23 నుంచి అంటే 7 రోజులు, 8 రోజులు, అంటే 8 5 13 రోజుల పాటు మీకు శుభ ఫలితములను ఇవ్వజాలడు. ద్వితీయ అంటే జన్మంలో ఉన్నప్పుడు చిన్నపాటి అనారోగ్యాలు, కొన్ని చెడు ఆలోచనలు, ఏ పనిలోనూ ముందుకు వెళ్ళలేకపోవటము, కొంచెం ధనానికి ఆరోగ్య విషయంలోనూ ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. తదుపరి 2వ స్థానంలో ఒక 27వ తారీఖు వరకు అంటే ఒక 17 రోజుల పాటు మీకు అక్కడ మీకు అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నారు ద్వితీయ స్థానంలో. అప్పుడు ధనానికి లోటు ఉండదు. అలాగే పిల్లలు కుటుంబంలో అంత ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మాటలో కూడా సౌమ్యం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ బుధుడు మీకు ద్వితీయ స్థానంలో అంటే మిథునంలో సంచరించే రోజుల్లో ఆ విధమైన ఫలితాలు ఇస్తారు. మళ్ళీ తృతీయంలోకి వచ్చిన తర్వాత ఆయన మనకి అందరి యొక్క సహాయ సహకారాలు మనకు తెలిసిన వాళ్లే కాదు, తెలియని వాళ్లే కాదు, ఎప్పటి నుంచో పరిచయం ఉన్నవాడు కూడా చిన్నపాటి సహాయం చేయడానికి కూడా ముందుకు రారు. ఈ విషయాన్ని గమనించుకోండి. అందుచేత ఈ విధమైనటువంటి మూడు రాసుల్లో మూడు రకాలైనటువంటి ఫలితాలను మనకి బుధుడు ఇవ్వబోతున్నారు. ఇకపోతే రవి గురించి మనం చెప్పుకోవాలి అన్నట్టయితే రవి జన్మంలోనే అంటే వృషభ రాశిలో ఒక 14 రోజుల పాటు జన్మంలో, తదుపరి నెలంతా కూడా ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఈయన కూడా రెండు రాశుల్లో సంచారం. ఇక్కడ మీకు ఏమవుతుంది అంటే జన్మంలో కానీ ద్వితీయంలో కానీ సుఫలితములు ఇవ్వజాలరు రవి భగవానుడు. ఇక్కడ 14లో ఉన్నప్పుడు అనారోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లోనూ, మనకి ఆలోచన విధానంలోనూ, ప్రవర్తించే విధానంలోనూ తేడా కనిపించి, ఇక ద్వితీయ స్థానంలో ప్రవేశించిన తరువాత కొంచెం ఆ ధనాదాయం తగ్గేటటువంటిది, కుటుంబంలో ఆహ్లాదకరమైన పరిస్థితి లేకపోవటము, మాటలో కఠినత్వము, ఇట్లాంటి అన్ని కొన్ని గుణాలు బయటపడుతూ ఉంటాయి ద్వితీయ స్థానంలో రవి యొక్క సంచారం. ఇకపోతే శుక్రుని యొక్క సంచారము మనకి ఒక్క 3 రోజులు మాత్రం ఇక్కడ జరుగుతున్నది. ఇందాక మనం మేషరాశిలో చెప్పుకున్నప్పుడే చెప్పుకున్నాము, కానీ ఇప్పుడు మళ్ళీ ఇక్కడ జన్మం కాబట్టి ఇక్కడ 3 రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు ఈయన అక్కడ. ఈ 3 రోజులు మాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలే ఇస్తారు జన్మంలో. అంటే కొంచెం రిలాక్సేషన్ వస్తుంది. ఎందుకంటే బుధుడు అనుకూలంగా లేడు, రవి అనుకూలంగా లేరు కాబట్టి మీకు ఇక్కడ కొంచెం ఈ శుక్రుడు కాస్త ఊరటనిచ్చేటటువంటి విషయంగా కనిపిస్తూ ఉన్నది. ఇకపోతే తృతీయ స్థానంలో మనం ఇందాక బుధుడి గురించి చెప్పుకుంటున్నప్పుడే మనం చెప్పుకోవడం జరిగింది. ఇక తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం రెండవ స్థానంలో మంచి ఫలితాలు ఇస్తుంది. ఇక్కడ ఆదాయం పెరుగుతుంది, మాటలో సౌమ్యత పెరుగుతుంది, కుటుంబంలో ఆహ్లాదకర పరిస్థితులు ఉంటాయి. పిల్లలు మనం చెప్పిన మాట వినటము, భార్య మనం చెప్పిన మాట వినటము, మొత్తం మీద ఈ గురువు మిగతా రెండు గ్రహాలు ప్రతికూలమైన ఫలితాలు ఇస్తున్న గురువు కాస్త సుఫలితాలు ఇస్తున్న మూలంగా మనకి కొంత నొప్పి తగ్గేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి గురుని వల్ల. ఇకపోతే తృతీయంలో కుజుని యొక్క సంచారము జరుగుతున్నది. తృతీయ చతుర్థాలలో తృతీయ స్థానంలో 5వ తారీఖు వరకు మాత్రమే ఉంటారు. తృతీయ స్థానంలో మంచి ఫలితాలు ఇస్తారు. అందరి యొక్క సహాయ సహకారాలు మనస వాచ కర్మణ వస్తున్నప్పటికీ చతుర్థంలోకి వచ్చేసరికి కుజుని యొక్క సంచారము సత్ఫలితములను ఇవ్వజాలదు. వాహన సౌఖ్యాన్ని కోల్పోతూ ఉంటాము. గృహము లేకపోతే ఇంటి స్థలము ఇట్లాంటి వాటి విషయాల్లో కొన్ని సౌఖ్యాలన్నీ కూడా పొందలేకపోతుంటారు. అవి కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంట్లో లేకపోతే అమ్మాలనుకున్నాము ఇల్లు గృహము, అవి కూడా ఈ టైంలో అమ్మటానికి మీకు అనుకూలమైన పరిస్థితి కల్పించడు. అలాగే రిపేర్ చేయించాలన్నా కూడా చేయించలేని పరిస్థితి. అలా ఈ విధంగా కుజుని యొక్క సంచారము జరుగుతూ ఉంటుంది చతుర్థ స్థానంలో. అలాగే చతుర్థ స్థానంలో కేతు కూడా సంచారం జరుగుతోందండి. ఈ మొత్తం మీద ఈ కుజుడు కేతు, కేతు కుజవతని ఒక నానుడు ఉన్నది. ఆయన కూడా ఈ చతుర్థ స్థానంలో ఉన్న కారణంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకి, ఇల్లు అమ్మాలనుకునే కొనాలనుకునే వారికి ఏ విధమైనటువంటి తోడ్పాటు ఉండదు. మొత్తం మీద వారు రియల్ ఎస్టేట్ రంగం వారికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు రెండు గ్రహాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అది కూడా ఈ ఆయన కేతు ఇచ్చే ఫలితాలు కూడా కుజుడిచ్చే ఫలితాల్లాగే ఉంటాయని నానుడు కూడా ఉన్న కారణంగా మరింత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక దశమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి. రాహుగ్రహ సంచారం కూడా దశమ స్థానంలో శుభ ఫలితములను ఇవ్వజాలడు. వృత్తిపరమైన ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. కాకపోతే చిన్న మనకి మినహాయింపు ఏంటంటే, రిలాక్సేషన్ మినహాయింపు ఏంటంటే, ఒక్కొక్కసారి సడన్గా ఎందుకనో పైకి తీసుకెళ్తాడు. బాగా వ్యాపారం జరుగుతుంది 2-3 రోజులు, 5 రోజులు, 6 రోజులు, లేకపోతే వృత్తిపరంగా మనకి 2-3 రోజులు ఎవరో చాలామంది చాలా బాగా చేసేవా అనే అవకాశం ఉంటుంది. మళ్ళీ వెంటనే కిందకి దిగిపోయే పరిస్థితి కూడా కనిపిస్తుంటాడు, ఫాల్ డౌన్. మరి అప్పట్లో మిగతా రోజులన్నీ ఏదో నెలలో 2-3 రోజులు బాగుంది అని చెప్పి మిగతా రోజులన్నీ బాగలేవు, వ్యాపారం అయితే సరిగా నడవట్లేదు. ఇది మరి మనం అనుకూలమైన ఫలితంగా చెప్పుకోక్కర్లేదు. కాకపోతే ఆయన ఆయన స్వభావం అలా ఉంటుంది కాబట్టి చెప్పుకోవాలి, అంతవరకు జరుగుతుందండి. ఇకపోతే ఏకాదశ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారము చాలా అద్భుతమైన ఫలితాల్ని ఈ వృషభ రాశి వారికి ఇవ్వబోతున్నారు. ఆయన ఏకాదశ స్థానంలో ఉన్నారు కాబట్టి ఆయన ఇంట్లో వారి సోదరుల యొక్క సహాయ సహకారాలు అంతాయి, ధనార్జన బాగుంటుంది. అలాగే ఏదైనా వ్యవహారం మొదలెట్టినట్టయితే ఏ వ్యవహారమైనా కానివ్వండి, దాంట్లో మీకు శని భగవానుడు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇచ్చి దాన్ని పరిపూర్ణం చేయగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మీకు ఏకాదశి స్థాన శని భగవాన్ యొక్క సంచారం వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే ఇంకా శుక్రుడు గురించి మనం మొదటే చెప్పుకోవడం జరిగింది. జన్మల్లో మనం ఒక 3 రోజులు మాత్రం ఉన్నారు, అక్కడ మనకి సుఫలితాలు ఇస్తారు. వ్యయ స్థానంలో 27 రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. ఆ 27 రోజులు కూడా వ్యయ స్థానంలో కూడా సుఫలితాలు ఇచ్చేటటువంటి ఏకైక గ్రహం ఏదైనా ఉందంటే అది శుక్రుడే. కాబట్టి ఇక్కడ ధనం ఖర్చు అవ్వకుండా ఉండటానికి మీరు మోక్షానికి మార్గానికి ఏవో ప్రయత్నాలు వేసుకుంటూ ఉంటారు. వయసు అయిపోయిన వారు వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అలాగే మనసంతా చాలా సంతోషంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్యన అనురాగం పెరుగుతుంది. ఇట్లాంటి చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఏ స్థానంలో ఉన్నప్పుడు, జన్మస్థానంలోకి వచ్చిన తర్వాత ఒక 3 రోజులు మాత్రమే ఉంటారు. ఆ 3 రోజులు కూడా మంచి ఫలితాలే ఇస్తూ ఉన్నారు. జన్మంలో కూడా మనసంతా హాయిగా ఆనందంగా బాగా బాగుంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం వృషభ రాశి వారికి చెప్పుకోవలసి ఉన్నది. మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి శుక్రుడు అలాగే బుధుని యొక్క సంచారం మాత్రం ఒక్క ఈ 8 రోజులు, కుజుని యొక్క సంచారం ఒక 5 రోజులు, ఈ విధంగా రాహు శని భగవాన్ యొక్క అనుకూలత మనకి చెప్పుకోవాల్సి ఉన్నది. మొత్తం మీద 2 గ్రహాలు పరిపూర్ణమైనటువంటి సుఫలితాలు ఇచ్చిన మిగతా గ్రహాలు పాక్షికంగా సుఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ఈ విధమైన ఫలితాలన్నీ మనం చెప్పుకోవాలి. ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క అనుకూలత కోసం మీరు ఖచ్చితంగా ఈ నవగ్రహాలకు సంబంధించినటువంటి ఏదో ఒకటి చేసుకున్నట్టయితే వాటి దోషాన్ని మీరు పోగొట్టుకోవడానికి అవకాశం ఉన్నది. ఇది నేను చెప్పినవనే కాదండి, మిగతా జ్యోతిష సోదరులు కూడా చెప్తూ ఉన్నారు. దానికి అక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి అని చెప్పి చెప్తున్నారు. మీ ఎక్కడికి వెళ్ళినా లేకపోతే ఏ దేవుణ్ణి పూజించినా ఏ తప్పు లేదండి. అన్ని దేవుళ్ళు ఒకటే, ఏకో విష్ణు ఏకం సత్ విప్రాహ బదావంతి. కాబట్టి ఏ దేవుణ్ణి పూజించినా కూడా మంచిదే. కానీ కొంతమంది దేవుడని వాళ్ళు ఎందుకు చెప్తున్నారంటే దీనికి సంబంధం ఉన్నటువంటి వాటిని చెప్తున్నారు. అది కూడా ఆచరించదగినదే, కాదని కాదు. నవగ్రహాలు అనేటటువంటి కేవలము ఈ గ్రహ దోషాలకు సంబంధించింది కాబట్టి ఇది చేసుకున్నా మంచిదే. ఓకే, శుభం భూయాత్.